ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమ అవతార లీలా రహస్యంలో ఈరోజు జంబూమాలి వధను, ఇంకా మంత్రుల పుత్రులు ఏడుగురు హతమగుట, ఇంకా మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. హనుమ రాక్షసులను వారి వారినందరినీ వధించటాన్ని విన్న రావణుడు ఆశ్చర్యపడ్డాడు. గొప్ప బలశాలి ధీమంతుడైన ప్రహస్తుని కుమారుడైన జంబుమాలిని పంపాడు. జంబుమాలి గొప్ప ధనస్సును తీసుకొని హనుమంతునిపై బాణాల వర్షం కురిపించాడు. మహావీర్యవంతుడు పరిఘాయుధాన్ని బలంగా జంబుమాలి రథంపై విసిరికొట్టాడు. ఆ దెబ్బకు రథము, గుర్రాలు జంబుమాలితో సహా తుత్తునీలే పోయారన్నమాట. మంత్రుల పుత్రులు ఏడుగురు హతమగుట, మహాబలవంతులు కింకరులు చచ్చిపోవటమే కాకుండా జంబుమాలి సంహారమును రావణాసురుడు విన్నాడు. కోపంతో ఎర్రటి కండ్లను తిప్పుతూ అమిత బలవంతులు మహాపరాక్రమవంతులైన అమాత్యపుత్రులను హనుమంతుని మీదకి పొమ్మని ఆజ్ఞాపించాడు. ఆ మంత్రుల పుత్రులు ఏడుగురు కూడా హనుమంతునిపై సైన్యంతో విరుచుకుపడ్డారు. మహాబల పరాక్రమంతు పరాక్రమవంతుడైన హనుమ మహాభయంకరంగా కేకలు వేస్తూ రాక్షసుల మీదికి అమిత వేగంతో దూకి కొందరిని అరచేతులతో చరిచాడు, కొందరిని పిడికిళ్లతో పొడిచాడు, కొందరిని గోళ్లతో చీల్చివేశాడు. సైన్యంతో సహా ఆ మంత్రుల పుత్రులను వధించాడు. ఇక సేనా నాయకులను వధించుట. హనుమంతుడు మంత్రిపుత్రులను చంపివేసిన వార్త విని రావణుడు కృంగిపోయాడు. వీరులు, వాయువేగ సమానులు, సేనా నాయకులైన విరూపాక్ష, యూపాక్షులను దుర్జనుడు, ప్రఘనుడు, భాస్కకర్ణుడు అనే ఐదుగురిని హనుమంతుడిని బంధించండని పంపించాడు. ఆ మహాబలవంతులగా సేనానాయకులు మహాసైన్యంతో హనుమంతునిపై భీకరంగా పోరు సల్పారు. ఆ మహావీరుడు, మహాబలవంతుడు, ప్రచండ పరాక్రమవంతుడు హనుమంతుడు రాక్షస సేనా నాయకులను, వారి సైన్యాలను, వాహనాలను నాశనం చేసి ప్రళయకాలంలో ఉగ్రుడు అయ్యే యముడు వలె అశోక బహిర్ద్వారం దగ్గర మళ్లీ వచ్చే రాక్షసుల కోసం ఎదురుచూస్తూ నిల్చున్నాడు. అక్షయ కుమారుని వధ గురించి తెలుసుకుందాం. ఈ దుర్వార్త విని రావణుడు క్రుద్ధుడయ్యాడు. మండే దీపం నుండి మంటతో కూడిన నూనె చుక్కలు క్రిందరాలినట్లు క్రుద్ధుడైన రావణుని నేత్రాల నుండి కన్నీటి చుక్కలు రాలాయి. మహాబల పరాక్రమవంతుడు, ఇంద్రతేజమును బోలినవాడు అయిన తన కుమారుడు అక్షయ కుమారుని హనుమంతుని పైకి యుద్ధానికి పంపాడు. ప్రళయకాలాగ్నిలాగా వెలిగిపోతున్న హనుమంతుని తేజానికి ఆశ్చర్యపడ్డాడు. వారి యుద్ధానికి భూమి దద్దరిల్లింది, పర్వతాలు చలించాయి. వారి అసమాన పరాక్రమానికి దేవతలు కూడా విస్మయం చెందారు. పోరు భీకరంగా చాలాసేపు జరిగింది. అప్పుడు మహాతేజోవంతుడు అక్షయ కుమారుణ్ణి రెండు పాదాలు గట్టిగా పట్టుకుని గరుత్మంతుడు మహాసర్పాన్ని త్రిప్పినట్లు గిరగిరా త్రిప్పి అమిత వేగంతో నేల మీద విసిరికొట్టాడు.
అక్షయ్ కుమారుడు చేతులు, మెడ, తొడలు, నడుము విరిగి దేహం నుండి నెత్తురు క్రక్కుతూ నేల మీద పడి మరణించాడు. ఇక ఇంద్రజిత్తుతో యుద్ధం. అక్షయ్ కుమారుని వధించిన హనుమంతుడు అలసట తెలియని వాడే తర్వాత ఎవరొస్తారో నిరీక్షిస్తున్నాడు. కుమారుని మరణవార్త విని రావణాసురుడు ఉడికిపోతున్నాడు. రావణుడు రోషాగ్నితో మండిపడి తానే స్వయంగా హనుమంతుని బంధించటానికి బయలుదేరెను. మహాబల పరాక్రమవంతుడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు తండ్రి నాపి, తండ్రి, నేనా వానరుని పొగరు అణిచి వస్తానని ఆ కాంతివంతుడు మహాబలవంతుడు ఇంద్రజిత్తు పర్వకాలంలో మహాసముద్రము వల్లే హనుమంతుని మీదకి యుద్ధానికి బయలుదేరాడు. రథం మీద అతివేగంతో వస్తున్న ఇంద్రజిత్తుని ఆ వీర్యవంతుడు హనుమంతుడు చూసి సింహనాదం చేశాడు. ఉభయులు అమిత యుద్ధ విశారదులు సహస్రకోటి ఆశ్చర్యపడేటట్లు పోరాడారు. ఇంద్రజిత్తు హనుమంతునిపై జడివానలాగా శరవర్షం కురిపించాడు. చేతిలోని పరిఘాన్ని చక్రంలా తిప్పుతూ ఆంజనేయుడు వాని శరవర్షాన్ని చిన్నాభిన్నం చేశాడు. తన శస్త్రాలు వ్యర్థమైన తర్వాత ఇంద్రజిత్తు హనుమంతునిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం హనుమంతుని బంధించింది. హనుమంతుడు నిశ్చేష్టుడైన తర్వాత రాక్షసులు ఆయన్ను తాళ్లతో కట్టివేశారు. ఇతర బంధాలుంటే బ్రహ్మాస్త్రం నిలవదు, జారిపోయింది. రావణాసురుణ్ణి కలవటానికి హనుమంతుడు బ్రహ్మాస్త్రానికి కట్టుబడినట్లు నటించాడు. ఐచ్ఛికంగా పట్టుబడిన హనుమంతుణ్ణి మంత్రి గణసమేతంగా కొలువు తీరి ఉన్న రావణాసురుని ముందు నిలిపాడు ఇంద్రజిత్తు. రావణ దర్బారులో హనుమంతుడు. రావణుడు హనుమంతుడు గంభీరంగా ఒకరినొకరు సూక్ష్మ నిరీక్షణ చేసుకున్నారు. పరస్పరం బలపౌరుషాలను, శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకున్నారు. అన్యోన్యం ప్రభావితులైనారు. అప్పుడు హనుమంతుడు, ఓ రాక్షసరాజా, నిన్ను కలుసుకోవాలనే అభిప్రాయంతోనే అశోకవనాన్ని భగ్నం చేశాను. నేను మహాతేజోవంతుడైన శ్రీరామదూతని. సుగ్రీవుడు నన్ను నీ వద్దకు పంపాడు. మహామతి, నీవు ధర్మతత్వాన్ని తెలిసిన వాడివి. గొప్పగా తపస్సు చేశావు. పరస్త్రీని నీ ఇంటిలో పెట్టుకుంట తగదు. జానకిని శ్రీరామునికి అప్పగించు. అధర్మాచరణంతో నీవు ఐశ్వర్యాన్ని, జీవితాన్ని పాడు చేసుకోవద్దు. సీతను నీవు ఇవ్వకపోతే స్వయంగా ఆమె తేజస్సుతోనూ శ్రీరాముని కోద క్రోధాగ్నిలోనూ నీ నగరం మొత్తం భస్మం కావటం తథ్యం అని గంభీరంగా హనుమంతుడు పలికాడు. హనుమంతుని సంభాషణం ధీర గంభీరంగానూ నిర్ణయంగానూ సత్యయుక్తంగానూ ఉంది. కానీ అహంకారి రావణునకు రుచింపలేదు. ఈ వానరుణ్ణి బంధి వధించండంటూ భటులను ఆజ్ఞాపించాడు. ఆ సభలోనున్న రావణాసురుని తమ్ముడు విభీషణుడు లేచి, దూతను చంపుట రాజధర్మము కాదని, దూతను అంగభంగం చేసి శిక్ష విధించాలి కాని వధించటం తగదు అంటూ శాస్త్రం ఆదేశిస్తుందని అన్నాడు. విభీషణుని మాటలు ఆలకించి రావణాసురుడు హనుమంతుని తోకకు నిప్పు అంటించి కాల్చండని భటులకు ఆజ్ఞాపించాడు. రాక్షసులు అతని తోకకు గుడ్డలు చుట్టి నూనె పోసి నిప్పంటించారు.
ఇక లంకాదహనం. మహాధైర్యవంతుడు హనుమంతుని ఆగ్రహం, ఆవేశం కట్టలు తెగింది. తన తోకతో రాక్షసులను మర్దించాడు. రాక్షసుల గృహాలను, లంకా నగరాన్ని జ్వలిస్తూ ఉండే తన వాలంతో భస్మం చేశాడు. లంకా నగరం మొత్తం పెడబొబ్బలతో నిండిపోయింది. సీతామాత సందర్శనంతోనూ లంకా దహనంతోనూ ఉప్పొంగిపోయిన మహాపరాక్రమవంతుడు అమిత వేగంతో మరల సముద్రం దాటి అంగద జాంబవంతులకు ఆ సంతోష వార్త చెప్పి వానరులతో సహా శ్రీరాముని సన్నిధికి చేరాడు. శ్రీరాముడు హనుమంతుని ఆలింగనం చేసుకోవటం. మహామేధావంతుడు హనుమంతుడు దూరం నుంచే దృష్టా సీత అనుకుంటూ వచ్చాడు. హనుమంతుని మాటలు రామలక్ష్మణులను సంతోష సముద్రంలో ముంచెత్తాయి. జరిగిన సంఘటనలన్నింటినీ హనుమంతుడు సవివరంగా కళ్లకు కట్టినట్లు రామలక్ష్మణులకు వర్ణించి చెప్పాడు. చూడామణినిచ్చి నమస్కరించాడు. అప్పుడు శ్రీరాముడు ఆనందంతో ఆనంద బాష్పాలు రాలుస్తూ కృతజ్ఞతాపూర్వకంగా హనుమంతుని ప్రేమతో ఆలింగనం చేసుకున్నాడు. వానర ప్రభువు సుగ్రీవుని వానర భల్లూక మహాసైన్యంలో ఆ మహాతేజస్వి హనుమంతుడు ఒక్కడే భగవత్ స్వరూపుడు. శ్రీరామప్రభువు వారి కార్యాన్ని సాధించి ఆలింగన భాగ్యం పొందాడు. సూర్యవంశ సంజాతుడు శ్రీరాముడు చంద్రవంశంలో ద్వాపరయుగంలో కృష్ణునిగా జన్మించుటకు సంకల్పించుకొనుట. ఆ సత్యసంపన్నుడు హనుమంతుడు శ్రీరామచంద్రునితో లంకలో సీతాన్వేషణ సమయంలో చంద్రుడు మహాతేజస్సుతో ప్రకాశించి తనకు ఎంతో తోడ్పడినాడని చెప్పాడు. చంద్రుడు హనుమంతునకు చేసిన సహాయమునకు కృతజ్ఞతగా ద్వాపరయుగంలో చంద్రవంశంలో కృష్ణుడిగా జన్మించవలనని సంకల్పించినాడు ఆ సత్యసంధుడు శ్రీరామచంద్రుడు. ఆ మహాతేజోవంతుడు హనుమంతుడు లంకలో భయంకర రాక్షసులతో భీకర పోరాటం. ఆ కపిశార్దూలం శ్రీరామదూత లంకాధిదేవత లంకిణిని ముష్టియుద్ధాలతో పరాభవించాడు. సుందరమైన అశోకవనములోని మహావృక్షాలను వేళ్లతో సహా పెళ్లగించి ధ్వంసం చేశాడు. మహాబలవంతులైన ఎనభై వేల మంది కింకరులను కొట్టి వధించాడు. అమిత బలవంతుడు మహాకాయుడు అయిన జంబుమాలిని హతమార్చాడు. వీర్యవంతులు మహాపరాక్రమవంతులు అయిన అమాత్యపుత్రులు ఏడుగురిని సైన్యంతో సహా సంహరించాడు. వీరులు వాయువేగ సమానులైన ఐదుగురు సేనానాయకులను ససైన్యంగా అతి దారుణంగా వధించాడు. యుద్ధోన్మత్తుడై అమిత పరాక్రమవంతుడైన రావణాసురుని కుమారుడు.